Puducherry ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ఉదయం నుంచి కూడా వారికి ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో యానంలో భారీ వర్షాలు కారణం అప్పటి నుంచి ఈ రోజుకు వాయిదా పడటం జరిగిందని, ఈ రోజు కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, వికలాంగులు కేవలం శారీరకంగా మాత్రమే దృఢంగా ఉండలేరు, కానీ వాళ్ళ యొక్క మేధాశక్తి ఎంతో చాలా దృఢంగా ఉంటుందని, సొసైటీలో వారిని ఎవరూ కూడా చిన్న చూపు చూడకుండా వారికి తగిన ప్రోత్సాహం కల్పించాలని తెలిపారు. అనంతరం సుమారు 95 మందికి వృద్ధాప్య పెన్షన్ మరియు 90 మందికి వికలాంగుల పెన్షన్లు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ చేతుల మీదుగా మంజూరు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ పరిపాలనాధికారి R Muniswamy, municipal incharge commissioner Kandavalli Ramakrishna, వికలాంగుల సంక్షేమం సంఘం అధ్యక్షుడు Nookaraju, social welfare officer Rayya Srinivas తదితరులు పాల్గొన్నారు.
Walking women Sangadi Hanna Giriyanpeta first prize. Sangadi Hanna Giriyanpeta first. Second, third వచ్చి S Padma Kothapeta. S Padma Kothapeta. Malladi Vinay consolation prize. Malladi Vinay. Guru Vaidadi Dharmarao. Vaidadi Dharmarao. Vaidadi Dharmarao. Dometipeta. Eeli Rabi Yanam. ఏమో ఎవరి సెంటర్లో పేరు చూసుకోండి. పి అభి ఎప్ప కె మణికంఠ దర్యాతిప్ప రాధాకృష్ణ సిహెచ్ వెంకటలక్ష్మి దరియాతిప్ప దండుప్రోలు సత్యవేణి కుర్సాన్పేట నక్క దీక్షిత మాధురి దరియాతిప్ప ఈలి రాజేష్ దొమ్మెటిపేట. ఈలి రాజేష్ దొమ్మెటిపేట. కేవీవి సత్యనారాయణ యానం.